వాళ్ళు ఎలా చేస్తారు?
Hello, welcome to my channel. నేను మీ Suvarna. ఈ రోజు ఒక వీడియో భద్రాచల రామయ్య వారిని దర్శించుకుంటానికి వెళ్ళినప్పుడు మేము బోట్లో షికారుకి వెళ్ళాము. ఆ డే మొత్తం ఎంత ఎంజాయ్ చేసామంటే అంత ఎంజాయ్ చేసాం. ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు మా వీడియోలో. మేము అందరితోనే చాలా ఎంజాయ్ చేసాము. ఒక కపుల్స్కి అయితే కళ్యాణం చేయించారు, యూత్ కపుల్కి రొమాంటిక్ సాంగ్స్ చేయించారు, ఇంకా యూత్కి ఒక సాంగ్స్, స్టూడెంట్కి ఒక సాంగ్స్, సార్లకు ఒక సాంగ్స్, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క సాంగ్తోనే ఎంజాయ్ చేసి ఆ డే మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసి ఆ ఎంజాయ్ అంతా ఎలా ఉన్నదో నా వీడియోలో మీరు చూసి చెప్పండి ఫ్రెండ్స్.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాలిబొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా, తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాలిబొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా, సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టిన, సన్ని కళ్ళు తొక్కిన సప్తపదులు మెట్టిన, మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో. అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో. ఒకరినొకరు తెలుసుకుని ఒడిదుడుకులు తట్టుకుని, ఒకరినొకరు తెలుసుకుని ఒడిదుడుకులు తట్టుకుని, మసకేయని పున్నమిలా మనికి నింపుతూ శ్రీరస్తు.
ఆ, కాలు నమస్కారం చేసుకోండి. Thank you అండి, thank you.
Lalaguda Amberpet Mallepally Malakpet Tillu ఉన్న డీజే పెడితే టిల్లా టిల్లా ఆడాలా. మల్లేసన్న దావత్లా బన్ను గని భారత్లా టిల్లు అన్న దిగిండంటే డిచ్చకు డించకు దున్కాలా. డీజే టిల్లు పేరు వీని స్టైలే వేరు, సొకేమో హీరో తీరు కొట్టేది తీను మారు. డీజే టిల్లు కొట్టు కొట్టు డీజే టిల్లు కొట్టు, బెజు జర బెంచి కొట్టు బాక్సులు వలిగేటట్టు. డీజే టిల్లు పేరు వీని సౌండే వేరు, కట్ చేసి కొట్టిండంటే దద్దరిల్లు డ్యాన్స్ ఫ్లోరు. ఝలక్ దిఖలాజా ఝలక్ దిఖలాజా ఝలక్ దిఖలాజా ఝలక్ దిఖలాజా, ఏక్ బార్ ఆజా జా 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 జా, ఏక్ బార్ ఆజా జా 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 జా.
మీరు కూడా పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి సార్.
ఫాస్ట్ ఫాస్ట్ ఉండాలి.
ఎక్కడ పడుతున్నా చూసి పట్టుకోండి, జాగ్రత్త. Come on, engage చేయండి, గట్టిగా కొట్టండి, come on.